శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భారత మాజీ క్రికెటర్ అంబటి రాయుడు జన్మదినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టారు.
స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి శిబిరం వద్ద సోమవారం పేదలకు అన్నదానం చేశారు. భారత మాజీ క్రికెటర్, జనసేన పార్టీ నాయకుడు అంబటి రాయుడు జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జనసేన నాయకుడు నాగిశెట్టి సాయిచరణ్ సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించారు. సోమవారం మధ్యాహ్నం పేదలు, వృద్ధులు, వికలాంగులకు అన్నదానం చేశారు. సేవా సమితి సేవలను పలువురు అభినందించారు. కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ దంతాల ప్రేమ్ కుమార్, సేవా సమితి అధ్యక్షుడు కుర్రా శ్రీను, క్రికెట్ కోచ్ మాలిక్, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు భారత మాజీ క్రికెటరు అంబటి రాయుడు గారి జన్మదినం. ఈ సందర్భంగా మరి tenali నాగిశెట్టి సాయి చరణ్ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో మరి రైల్వే స్టేషన్లోని శ్రీ శివలింగేశ్వర భక్త బృందం గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు అన్నదాన కార్యక్రమం జరగడం, అదేవిధంగా బర్త్డే కేక్ కటింగ్ జరగడం చాలా సంతోషకరమైన విషయం. అంబటి రాయుడు గారు భారతదేశం క్రికెట్కి చాలా ఆయన తమ వంతు కృషి చేసి మరి భారతదేశం మన మన ఆంధ్ర పేరుని మరి చాలా చక్కగా ప్రతి ఆంధ్రుడు గర్వ గర్వపడేలా చేశారు. అదేవిధంగా కేవలం అది ఒక క్రీడా రంగంలోనే కాదు, రాజకీయాల్లో కూడా యువనేతగా అతను చేస్తున్నటువంటి సేవలు చాలా మనం వివరించుకోవాల్సినది. మరి అతని పుట్టినరోజు మరి ఈ ఇవాళ ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. మరి వచ్చిన ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాన్ని అందజేస్తున్నటువంటి మరి వివేకానంద చారిటబుల్ ట్రస్ట్ నాగిశెట్టి సాయి చరణ్ ఈ కార్యక్రమాన్ని ముందు నడపడం, దానికి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి సహకరించడం చాలా ఆనందకరంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అంబటి రాయుడు గారి నలభైవ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే అంబటి రాయుడు గారి మీద అభిమానంతో నాగిశెట్టి చరణ్ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో పేదలకు అన్నదానం చేసి ఏంది వాళ్ళకి నిండు నీరు ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటూ, అలాగే అంబటి రాయుడు గారు ఈ రాష్ట్రంలో మన ఏరియాలో జన్మించడం మనందరం గర్వించదగ్గ విషయం. కావున ఇలాంటి పుట్టినరోజులు మనం ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంబటి రాయుడు గారు మరి ముఖ్యంగా ఆంధ్రుడు కావటం, అందులోనూ మన గుంటూరు జిల్లా వాస్తవ్యుడు కావటం మనకు చాలా గర్వదాయక విషయం. మరి అలాంటి అంబటి రాయుడు గారి పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం, దానికి మిత్రులు అందరూ సహకారం, పెద్దలు మాజీ కౌన్సిలర్ దంతాల ప్రేమ్ కుమార్ గారు మరియు యువ క్రికెట్ అకాడమీ అధినేత మరి మాలిక్ గారు మరి ఈ కార్యక్రమానికి రావటం, మరి వాళ్ళంతా సహకరించడం, నా మిత్రులు సహకరించడం, అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ మరి అంబటి రాయుడు గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టారోగ్యాలతో దీవించాల్సిందిగా కోరుకుంటున్నాను.